Praise the Lord. Nijamainaswaram June పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘము వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు నీవు పెట్టే మొరను విని నిశ్చయముగా నిన్ను కరుణిస్తానంటున్నారు. అలాగే నీ మాట వినగానే నీకు ఉత్తరమిస్తాను అంటున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, విననేరకుండునట్లు నా చెవులు మందము కాలేదు, ఆశీర్వదించకుండా ఉండునట్లు నా హస్తము కొరచ కాలేదని వాక్యం గుర్తుంది కదా. ఎందుకు దేవుని ఆశీర్వాదాలు మన దగ్గరికి రావట్లేదు అంటే మనం మొరపెట్టట్లేదా? మొరపెడుతున్నాము. విజ్ఞాపన చేయట్లేదా? విజ్ఞాపన చేస్తున్నాము. అయితే అది దేవుని దగ్గరికి వెళ్ళకుండా మన పొరపాటు, మన అతిక్రమం, మన దోషము అడ్డుగా ఉందని లేఖనం సెలవిస్తుంది. అందుకే మన జీవితంలో మనం అనుకున్నది నెరవేరట్లేదు. అందుకే మన జీవితంలో కార్యాలు జరగట్లేదు. అందుకే మన జీవితంలో మేలులు కొదవై ఉన్నాయి. కాబట్టి గ్రహించుకోవాలి ఎందుకు మన జీవితంలో ఆ కార్యాలు ఆలస్యమవుతున్నాయి అనేది. దేవుడు అంటున్నారు, నేను వినగానే, నీ మొర వినగానే నీకు నేను ఉత్తరం ఇస్తాను, నిశ్చయంగా నేను కరుణిస్తాను అని అంటున్నారు. ఆ కరుణా కటాక్షం మనం పొందుకోవాలన్నా, దేవుని నుండి సమాధానం మనం పొందుకోవాలన్నా మన యొక్క దోషాన్ని మనము కనిపెట్టుకోవాలి. దేవునితో సహవాసం చేయట్లేదేమో, పెదవులతో మనం స్తుతిస్తున్నామేమో, మన హృదయం దేవునికి దూరంగా ఉందేమో, దేవుని సన్నిధికి వెళ్ళక, దేవుని మాటలు వినక, దేవునితో మనసారా మాట్లాడక మనము ఆత్మీయ స్థితిలో కృంగిపోతున్నాము, బలహీనమైపోతున్నాము. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మాట ఇచ్చి తప్పనివాడు. మన జీవితాలు చక్కపరచటానికి ఎంతో ఇష్టపడే దేవుడు. ఆయన న్యాయాన్ని ప్రేమించేవారు, న్యాయాన్ని తీర్చేవారు, నీతిని జరిగించేవారు. మన జీవితంలో కార్యము, మన జీవితంలో మేలులు సిద్ధపరిచిన వారు. అవి మనం పొందుకోవాలంటే మనము మన దోషాల్ని గ్రహించి వాటిని విడిచి దేవుని చెంతకు చేరుకోవాలి. దేవుని సన్నిధిలో గడపాలి. దేవునితో మనసారా హృదయపూర్వకంగా మాట్లాడి దేవుని మనసుని గెలుచుకొని మన జీవితంలో సమాధానాన్ని పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.